గెలుపంటే ప్రత్యర్థిని ఓడించడమే కాదు, ముందు తనని తాను గెలవడం. అలా గెలిచిన వాడే చివరి వరకు నిలుస్తాడు. Kalyan Padala విషయంలో ఇదే అయింది. అసలు కళ్యాణ్ తన తొలి మూడు వారాల ఆట చూస్తే విన్నర్ రేస్లోకి వస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. కానీ నాలుగో వారంలో తనని తాను మార్చుకున్నాడు. తనపై ఏదైతే విమర్శలు వస్తున్నాయో వాటికి ఆట ద్వారా సమాధానం చెప్పాడు. మళ్లీ పద్నాలుగో వారంలో తనూజను గెలిపించడానికి ఆడి చిరాకు దొబ్బించాడు. కానీ ఫైనల్ ఫైట్లో తనూజ కంటే ముందున్నాడు. బిగ్ బాస్ సీజన్ నైన్ ట్రోఫీకి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్. అయితే ప్రధాన పోటీ మాత్రం ఇద్దరి మధ్య ఉంది. వాళ్ళిద్దరే Kalyan Padala, Tanuja Puttaswamy. Bigg Boss winner కి సంబంధించిన ఓటింగ్ లైన్స్ ప్రారంభమయ్యాయి. ఓటింగ్ జియో హాట్స్టార్ ద్వారా ఓట్లు గుద్దిపడేస్తుండగా తొలి రోజు ఓటింగ్లో ప్రభంజనం సృష్టించాడు మన సైనికుడు Kalyan Padala. సాధారణంగా కళ్యాణ్, తనుజ ఈ ఇద్దరు ఓటింగ్లో ఉన్నప్పుడు చాలా వరకు తనుజ లీడింగ్లో ఉండేది. కానీ విన్నర్ రేస్కి వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. Kalyan Padala top ఓటింగ్తో దూసుకుపోతున్నాడు. తెలుగువాడు, పైగా దేశాన్ని రక్షించే సైనికుడు కావడంతో రెండు సెంటిమెంట్లు బాగా వర్కౌట్ అయ్యాయి. పైగా గత సీజన్లలో తెలుగు వాళ్ళని కాదని కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేసిన మన తెలుగు ఆడియన్స్ ఈసారి మాత్రం తెలుగు వాడినే గెలిపించాలని బలమైన సంకల్పం తొలి రోజు ఓటింగ్లో కనిపించింది. ఆన్లైన్ పోల్ చూస్తే తొలి రోజు ఓటింగ్లో కళ్యాణ్ పడాలకి ఏకంగా నలభై ఐదు శాతానికి పైగా ఓట్లు పడ్డాయి. తనుజ ఇరవై ఏడు శాతం ఓట్లతో రెండో స్థానంలో ఉంది. తనుజ మైనస్సే కళ్యాణ్కి ప్లస్ అయింది. దాని ఫలితమే ఈ రిజల్ట్.